నమస్తే, welcome to our channel. Nellore రాజకీయాలు వేడెక్కాయి. నెల్లూరు రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా వేడెక్కాయని చెప్పవచ్చు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని రేపాయి. మహిళా సంఘాలు ఖండించాయి, ముఖ్యమంత్రి గారు ఖండించారు, ఉప ముఖ్యమంత్రి గారు ఖండించారు. అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ ముక్త కంఠంతో ఖండించారు. ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ క్యాడర్లో కూడా కొంతమంది ఖండించారు. ఆడవారిని ఆ విధంగా మాట్లాడడం తప్పు కదా, ఆ విధంగా మాట్లాడడం వల్లనే కదా ఆయన ఓడిపోయింది ఆ నియోజకవర్గంలో అని కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసము ఆడవాళ్ళ మీద ఆ విధంగా మాట్లాడకూడదు. వాస్తవంగా ఏదైనా ఒక పార్టీలో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేయడమో, మందలించడమో, షోకాజ్ నోటీస్ ఇవ్వడమో చేస్తుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము ఆయన పార్టీకి సంబంధించి ఎవరైనా నోరు పారేసుకున్నా, ముఖ్యంగా మహిళల మీద నోరు పారేసుకున్నా కూడా ఆయన నోరు మెదపడు. ఎందుకంటే చేయించేది ఆయనేనా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. ఆ అనుమానాలకు బలం చేకూరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మద్దతు కూడా తెలిపారు. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన దాంట్లో, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముంది అనేటువంటి అర్థం వచ్చేటట్లు కూడా మాట్లాడుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అసలు ఏమన్నారు ఈ ప్రసన్న కుమార్ రెడ్డిని, ఎందుకు ఆయన ఆ విధంగా రెచ్చిపోయి నోటికి పని చెప్పాడు అంటే, అసలు ఆమె ఏమనిందంటే, అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు అవినీతిలో PhD చేశావు అని చెప్పింది. ఈ మాటలో ఏమైనా బూతులున్నాయా? ఈ మాటలో ఏమైనా వ్యక్తిగత విషయాలు ఉన్నాయా? లేవు కదా. రాజకీయ విమర్శ చేసింది. ఈయన దానికి ప్రతి విమర్శగా ఏం చేయాలి? అమ్మా నేను ఏడ అవినీతి చేశాను, నువ్వు ప్రూఫ్లు చూపించు, అదేవిధంగా నువ్వు గనుక నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానో లేకపోతే కాశీకి పోతానో. మామూలుగా రాజకీయ నాయకులు చెప్పేటువంటి మాటలే కదా చెప్పాలి. అవి పక్కన పెట్టి వాస్తవంగా ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడింది చాలా చిన్న విషయం. దానికి ఈయన అమ్మ పిహెచ్డీల గురించి నువ్వే చెప్పాలి, నువ్వు చేసినటువంటి రేణిగుంట మెస్సులో చేసినటువంటి పిహెచ్డి గురించి, అదేవిధంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, మాగుంట ఎస్టేట్లలో చేసినటువంటి పిహెచ్డీల గురించి నెల్లూరు ప్రజలకు అందరికీ తెలుసు అని చెప్పి డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడాడు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మోసపోయారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి ఈమె పెళ్లి చేసుకునింది, పెద్ద బావిలో పడిపోయాడు. ఏమన్నా ప్రభాకర్ రెడ్డి అన్నా నాలాంటి వాడిని అడిగింటే మంచి సాంప్రదాయమైనటువంటి కుటుంబంలో ఒక పిల్లనిచ్చి పెళ్లి చేసేవాళ్ళం కదా, ముక్కు పచ్చలారని అమ్మాయిని పెళ్లి చేసేవాళ్ళం కదా, పెద్ద బావిలో పడిపోయావు అని చెప్పి ఒక రాజకీయ నాయకుడు, అది కూడా 4-5 సార్లు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఒక రాజకీయ వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తిగా, అదేవిధంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా కాకుండా ఒక రోడ్ సైడ్ రోమియో, ఒక పోరంబోకు మాట్లాడినట్లు ఆయన మాట్లాడడం జరిగింది.
సరే మాట్లాడాడు, ఏ స్థితిలో మాట్లాడాడో తెలియదు కానీ అట్లీస్ట్ క్షమాపణైనా చెబుతాడా అంటే మరుసటి రోజు మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చి నేను మాటలను వెనక్కి తీసుకోను, ఆమె పిహెచ్డీల గురించి నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు, నేను మాట్లాడింది అక్షర సత్యం అని కూడా చెప్పుకొచ్చాడు. ఇలాంటి వాడిని వెనకేసుకొని వస్తున్నాడంటే ఆయన ఎంత దిగజారి రాజకీయాలు చేస్తున్నాడో ఒక్కసారి చూద్దాం రండి. ఆ మనిషి ఎవరో కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో మహిళల పట్ల ఆయనకున్నటువంటి గౌరవం ఏందో వాళ్ళ చెల్లి విషయంలోనూ తల్లి విషయంలోనూ మనం చూసాము. తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశాడు. అదేవిధంగా ఆస్తులు అడిగితో ఉందని చెప్పి చెల్లెల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, తల్లి మీద కేసు వేశాడు, చెల్లి మీద కూడా కేసు వేశాడు. ఇలాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు నడుపుతున్నటువంటి రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఇలాంటి రాజకీయ నాయకులు అలాంటి భాష మాట్లాడకుండా ఇంకెలాంటి భాష మాట్లాడతారు? సో ముక్త కంఠంతో మహిళా సంఘాలు కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ ఉంటే, ఈయన క్షమాపణలు చెప్పాలని చెబుతా ఉంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము మా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేముంది, అంతలో దానికి ఇంటి మీద దాడి చేస్తారా, అంతలో దానికి ఇంటి మీద దాడి చేస్తారా అని చెప్పి పెద్ద ట్వీట్ వేశాడు. చూద్దాం రండి. ఇక్కడ చూడండి, చంద్రబాబు గారి దుర్మార్గ పాలన 3 హత్యలు, 6 హత్యాయత్నాలు, 12 దాడుల రూపంలో సాగుతుంది. ఎవరి పరిపాలన ఏ విధంగా ఉంది అనేది 2024 ఎన్నికల్లోనే తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై హత్యాయత్నమే లక్ష్యంగా ఆయన ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖండిస్తే ఖండించావు, మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళ మీద, ఒక మహిళా ఎమ్మెల్యే మీద చేసినటువంటి వ్యాఖ్యలను కూడా ఖండించాలి కదా. ఖండించలేదు. కనీసం మీరు న్యూస్ కూడా చూడలేదా? అలాంటి వ్యాఖ్యలు ఒక మహిళ మీద చేయవచ్చునా అని కనీసము ఖండించానన్నా ఖండించారా? మందలించనన్నా మందలించారా? ఆయన్ని మందలించడం పక్కన పెడితే ఆయన్ని వెనకేసుకొని వచ్చాడు. ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తే, ఒక బోరుగడ్డ అనిల్ని ఎంకరేజ్ చేస్తే ఒక వర్రా రాఘవరెడ్డి వచ్చాడు, ఒక వర్రా రాఘవాని ఎంకరేజ్ చేస్తే ఒక పోసాని కృష్ణమురళి వచ్చాడు, పోసాని కృష్ణమురళిని ఎంకరేజ్ చేస్తే శ్రీరెడ్డి వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్సీపీలో బూతులు తిట్టే వాళ్లకు మాత్రమే సరైన గుర్తింపు ఉంటుంది. అందుకనే ఈ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలి అనేటువంటి ఉద్దేశంలో నోటికి పని చెబుతా ఉన్నారు. అందులో భాగంగానే ప్రసన్న కుమార్ రెడ్డి నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక 10కి 10 నెల్లూరుని క్లీన్ స్వీప్ చేసినటువంటి నేపథ్యంలో ఎక్కడ రాజకీయంగా తన భవిష్యత్తు కనుమరుగైపోతుందోనని అక్కసుతో ఈ విధంగా క్యారెక్టర్ అసాసినేషన్కి దిగాడు.
సో ఇది మొదటిసారి కాదు, ఎన్నికలకు ముందు కూడా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి నోరు పారేసుకుంటేనే దాదాపు 50,000 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అయినా కూడా ఇంకా బుద్ధి రాకుండా మళ్ళీ నోటికి పని చెప్పి ఒక మహిళను సభ్య సమాజం తలదించుకునేలాగా దూషించాడు. ఆ దూషించిన అతన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకుని వచ్చారు. ఇక చూడండి, 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలనే ఉద్దేశంతోనే టీడీపీ మూకలు పోలీసుల సమక్షంలో దాడికి పాల్పడ్డారని స్పష్టంగా తెలుస్తుందని చెప్పుకొచ్చారు. 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే కనీసం హెచ్చరించాల్సింది పోయి, మందలించాల్సింది పోయి, షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సింది పోయి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సింది పోయి ఎంకరేజ్ చేశాడు. ఇంకా నయము, ఈయన కనుక జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికిప్పుడు కలిస్తే సాల్వా కప్పి సన్మానం కూడా చేస్తాడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అంత దిగజారి మాట్లాడినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా లేదు కాబట్టి శభాష్ అని భుజం తట్టి ప్రోత్సహించేలాగా ఉన్నాడు. ఇక చూడండి, దాడికి పాల్పడినటువంటి విజువల్స్ని ఎక్స్లో పోస్ట్ చేస్తూ ట్వీట్ అయితే చేశాడు. అదే చేత్తో ఆ మహిళను ఏ విధంగా దూషించాడనేటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా వేసి ఉండి ఉంటే ప్రజలు హర్షించేవాళ్ళు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే ఏమోనబ్బా నా అభిమానులకు బీపీ వచ్చింటాది దాడి చేశారని చెప్పాడు కదా. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా అనుచరులు ఉండొచ్చు, అభిమానులు ఉండొచ్చు, వాళ్లకు కోపం వచ్చి ఉండొచ్చు కదా, వాళ్ళు దాడి చేసి ఉండొచ్చు కదా. నీకొక రూలు, మహిళకు ఒక రూలా? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరు కనీసం ఆమె గురించి ప్రస్తావించి ఖండించి ఉండి ఉంటే, అయినా మహిళల పట్ల మనకెక్కడ గౌరవం ఉంది? మన ఇంట్లో మహిళలనే మనం గౌరవించము, ఇంకా ఎక్కడో నెల్లూరులోని మహిళను మనమేమి గౌరవిస్తాము? అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి అదే ప్రెస్ మీట్లో ఒక కీలకమైనటువంటి ఒక మాట అయితే మాట్లాడాడు. అదేంటంటే డబ్బుల కోసము ఆ ప్రశాంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని హతమార్చబోతున్నారని కూడా చెప్పారు. దీని మీద సోషల్ మీడియాలో పెద్ద దుమారమే లేపింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగానైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తప్పిస్తే, ఎందుకంటే వాళ్లకు అధికారంలోకి రావాలంటే నెల్లూరులో ఖచ్చితంగా 10కి 10 సీట్లు కొట్టాలి. వాళ్ళు 10కి 10 సీట్లు కొట్టాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడ్డంగా ఉన్నాడు. సో ఆయనని ఈమె రూపంలో అడ్డు తొలగించుకుంటే మనము 10కి 10 సీట్లు కొట్టవచ్చుననేటువంటి దురుద్దేశంతో వీళ్ళే ఆయన మీద దాడి చేసి వీళ్ళే ఆయన్ని హతమార్చడానికి ప్లాన్ వేసి మొత్తం వ్యవహారాన్ని ప్రశాంత్ రెడ్డి గారి మీద తోసేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. సో ఆమె అనిందేంది, ఆమె చాలా సంస్కారంగా రాజకీయ విమర్శ చేస్తే ఆ విమర్శకు సమాధానం లేనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈ విధంగా నోటికి పని చెప్పారు. సరే, వీళ్ళిద్దరూ ఎమ్మెల్యే స్థాయి మాట్లాడుకున్నారు అనుకుంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వాళ్ళను వెనకేసుకొని వస్తున్నాడు అంటే ఇలాంటి ఆయనకు మరొక్కసారి ముఖ్యమంత్రి అవకాశం ఇవ్వాలా వద్దా అనేది ఆంధ్రప్రదేశ్ మహిళలే ఒకసారి ఆలోచించుకోండి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.